కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశ.
Stop stop. సుప్రభాతం సాంగ్ రావడానికి ఏమన్నా ఇండియాలో ఉన్నామా? లేదు కదా, గల్ఫ్లో ఉన్నాము. Gulf.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
منك نتعلم، انت معلم واحنا منك نتعلم.
ఈ మ్యూజిక్ ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తాను వినండి. అందరికీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు నిద్ర నుంచి లేపితే నన్ను మాత్రం ఈ మ్యూజిక్ రోజు నిద్ర నుంచి లేపుతుంది. ఎందుకంటే నేను సెట్ చేసుకున్న అలారం ఇది.
అలా లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అవుతా, ఎందుకంటే కొంచెం ఫ్రెష్ అప్ అవడం వల్ల కొంచెం ఫ్రెష్నెస్ వస్తుంది కదా, అందుకనే ఫస్ట్ ఫ్రెష్ అప్ అవుతా. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక నేను చేయవలసిన పనులు నా కోసం అట్లానే ఉంటాయి, చేసుకోవాలి అవన్నీ పనులు నేను. అవేంటి ఒకసారి మీరే చూడండి.
ఇవన్నీ ఇప్పుడు నేను క్లీన్ చేయాల్సిన సామాను, ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నాయి ఇంకా కొన్ని, ఇవి కూడా క్లీన్ చేసేసుకోవాలి.
ఎప్పుడో నిన్న వండిన కూర, ఎందుకంటే రోజు రోజు వండుకున్నందుకు మనకు టైం ఉండదు కాబట్టి రెండు రోజులు మినిమం రెండు రోజులు దాన్ని గరం చేసుకుంటూ తినుడు ఉంటుంది. అన్నం అయితే రోజు వండుకుంటాం, తెలుసు కదా బ్యాచులర్స్ తిండి ఎట్లుంటుందో.
సింప్లీగా అండ్ టేస్టీగా ఏదైనా మంచిగా కుక్ చేద్దాం అనుకుంటే మనకు వెంటనే గుర్తొచ్చే పేరు ఎగ్ ఆమ్లెట్. అలా ఎగ్ ఆమ్లెట్ వేసేసుకొని టిఫిన్ బాక్స్లో పెట్టేసి రెడీ చేసుకొని నేను షవర్కి వెళ్ళి స్నానం చేసి వస్తాను.
యుద్ధానికి సిద్ధమైనట్టుగా మొత్తం నా బ్యాగ్ని మొత్తం సర్దుకుంటాను. నేను ఏమేమి తీసుకెళ్తున్నానో అన్నీ నా బ్యాగులో ప్యాక్ చేసుకుంటాను. తొందర తొందరగా వెళ్ళాలన్న టెన్షన్లో ఎప్పుడూ ఏదో ఒక వస్తువు మర్చిపోతూనే ఉంటా. అలానే ఇప్పటిలాగా ఈరోజు కూడా ఏదో ఒక వస్తువు మర్చిపోయే ఉంటా. వెళ్ళేటప్పుడు పది రెడ్ బుల్ ఎనర్జీ డ్రింకులు తాగి వెళ్తే ఎంత యాక్టివ్గా ఉంటామో, వచ్చేటప్పుడు మాత్రం తొక్క తీసేసిన పండులాగా తయారవుతుంది పరిస్థితి. ఎందుకనుకుంటారా? నాన్ స్టాప్ వర్క్ కదా, అలానే ఉంటుంది మరి గల్ఫ్లో వర్క్ అంటే.
అలసిపోయి వచ్చినాక కొంచెం సేపు రెస్ట్ తీసుకుందామని అనుకుంటా. కానీ మళ్ళీ మనం రెస్ట్ తీసుకున్నాం అనుకో, రూమ్ ఎవరు క్లీన్ చేస్తారు? రూమ్ క్లీన్ లేదనుకో క్యాంపస్ బాస్ వస్తాడు. క్యాంపస్ బాస్ వచ్చేసి వార్నింగ్ లెటర్ ఇస్తాడు. అందుకని చెప్పేసి ఆ బాధ కన్నా రూమ్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. అంటే టూ డేస్కి ఒకసారి కంపల్సరీ రూమ్ మాత్రం నీట్గా మొత్తం మోఫ్ కొట్టేసి క్లీన్ చేసుకోవాలి.
అయిపోయినాయి ఈ రోజుటికైతే నా వర్క్స్ అన్నీ అయిపోయినాయి. అంటే ఈ రోజని కాదు, ఎవ్రీడే నాది ఇలానే ఉంటుంది. వర్క్స్ మొత్తం ఇవే ఉంటాయి. వెళ్ళాలి, రావాలి, పని చేసుకోవాలి, పడుకోవాలి, ఇదే ఉంటుంది. ఇప్పటికైతే వర్క్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏముందంటే పడుకునే ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫోన్ యూజ్ చేసేసి ఏమన్నా మెసేజ్లు ఉన్నాయా, ఏమన్నా మనకి ఇంపార్టెన్స్ ఏమన్నా మెసేజ్లు ఉన్నాయా, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ మెసేజ్ చేస్తుంటారు, వాళ్ళకి రిప్లై ఇచ్చేసి పడుకోవడమే. ఎందుకంటే ఇప్పుడు తొందరగా పడుకున్నాం అనుకో, రేపు మార్నింగ్ మళ్ళీ కొంచెం తొందరగా లేవడానికి మనకు వీలుంటుంది. అందుకని
చూశారు కదా నా పరిస్థితి ఎలా ఉంటుందో. గల్ఫ్ వెళ్ళిన వారు అసలు కాల్ చేస్తలేరు, మారిపోయిండు అని చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. కానీ ఇక్కడ మారిపోవాల్సింది ఏమీ లేదు. జస్ట్ టైం దొరకక మీకు కాల్ చేయడం లేదు, అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. నేనని కాదు, ప్రతి ఒక్కరు గల్ఫ్లో ఉండే వాళ్ళ పరిస్థితి మొత్తం ఇలానే ఉంటుంది. అంతే తప్ప మీ మీద ఉన్న ప్రేమలు ఎప్పటికీ మరవవు, మరవలేని అవి. ఓకేనా? అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.